హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు పండుమిర్చి పచ్చడి కోసం kg కంటే తక్కువగా ఉన్నాయండి కాయలు. ఈ కాయలతోని ఈ కాయలన్నిటిని కూడా నీట్గా కడిగి ఈ తడంతా తుడుచుకొని వీటిని కొంచెం ఎండబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే తేమ కనుక ఉంటే పచ్చడి అనేది త్వరగా పాడైపోద్ది అనమాట. అందుకోసం పాడవకుండా ఉండడం కోసం కడిగిన కాయల్ని ఇలా క్లీన్గా ఒక క్లాత్ తీసుకొని క్లాత్ తోటి శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. కాటన్ క్లాత్ అయితే మంచిది, సిల్క్ క్లాత్ వాటికి పోదు కదా. ఇలా తుడిచి పెట్టుకొని ఈ ప్లేట్ని అంతా నేను శుభ్రంగా చేసుకుంటున్నా. దీని మీద ఏంటంటే మళ్ళీ ఆ కాయలు ఒక దగ్గర కాకుండా మొత్తం కూడా సపరేట్గా విడివిడిగా పెట్టుకుంటే కాయల్లో ఉన్నటువంటి తేమ ఎక్కడన్నా ఏదన్నా తేమ ఏమన్నా ఉంటే అదంతా కూడా ఆరిపోయి పచ్చడికి బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలా క్లాత్లో ఎండబెట్టుకున్న ఫ్రెండ్స్. క్లాత్లో అయితే మనకి కింద నుంచి కూడా వేడి వస్తుంది కదా, తొందరగా ఎండిపోతాయి. వీటికి ఏం లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్. నేనేం చేశా అంటే ఒక చిన్న గ్లాసుతోని గ్లాస్ నిండా కూడా గల్లుప్పు తీసుకున్న, చింతపండు కూడా ఈ గ్లాస్కి సగానికి కొంచెం పావు ఎలుతులో తీసుకున్నా అనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ మూడింటిని కూడా కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం సాల్ట్ కంటే కూడా ఈ పచ్చళ్ళకి ఎప్పుడైనా కూడా సాల్ట్ కంటే గల్లుప్పు వాడుకుంటే మంచిదనమాట, టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి ఇలా సాల్ట్ గల్లుప్పు వేసుకొని ఈ గల్లుప్పుని కొంచెం చింతపండు ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని దీన్ని ఏం చేయాలంటే ఒక గాజు సీసాలో కానీ ఒక స్టీల్ డబ్బాలో కానీ పెట్టుకొని, గాజు కానీ ప్లాస్టిక్ కానీ డబ్బాలో పెట్టుకొని, ఇది ఇలా వచ్చింది కదా ఫ్రెండ్స్, దీన్ని ఒక 2 రోజులు పక్కకు పెట్టుకోవాలన్నమాట. పక్కకు పెట్టుకుంటే దీనిలో ఉన్న మళ్ళీ మనం దీన్ని మిక్సీకి వేయాల్సి వస్తుంది. మళ్ళీ మిక్సీకి వేసుకుంటే ఏంటంటే అక్కడక్కడ గింజలు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా కనిపించకుండా చక్కగా అయిద్ది అనమాట. దీనికోసం నేను మళ్ళీ తీసి పక్కకు పెట్టుకొని 2 డేస్ తర్వాత పట్టుకుంటాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పచ్చడి దీన్ని తీసి మళ్ళీ మిక్సీ కోసం అనమాట. ఇందులో ఏమేసానంటే ఎల్లిపాయలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టాను. దీంట్లో ఏం చేస్తానంటే మనం తీసి పెట్టుకున్న 2 రోజుల క్రితం పట్టిన పచ్చడి ఉంది కదా ఫ్రెండ్స్, అదంతా కూడా వేసి అంతా ఎట్లయినా కొంచెం నాకు ఇప్పటి వరకు సరిపడినంత పచ్చడి అంతా వేసేసాను. మళ్ళీ ఆ పచ్చడి అంతటిని ఎల్లిపాయ జీలకర్రతోని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి మనమంతా. మిక్సీ పట్టుకుంటే ఇదిగోండి ఇలా మెత్తగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనం దీన్ని స్టోర్ చేసి పెట్టుకొని మనకు అవసరమైనంత వరకు తాలింపు పెట్టుకొని వాడుకోవచ్చు అనమాట. ఒకటేసారి తాలింపు వేసుకున్నా కూడా మనం తినలేం కదా, అందుకోసమని తాలింపు కోసం ఫ్రెండ్స్ జీలకర్ర, తర్వాత ఎల్లిపాయలు అవి వేసుకుంటున్నాను. నేను ఆవాలు వేయటం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఆవాలు ఎక్కువ కడితే తినకూడదు అంటారు, అందుకోసం వేసుకోవట్లేను.
దీనిలో ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచి, ఆల్రెడీ మనం రెండోసారి మిక్సీ పట్టేటప్పుడు ఎల్లిపాయలు వేసుకున్నాం, జీలకర్ర వేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు తాలింపులో కూడా ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటున్నాం అనమాట. ఎల్లిపాయలు ఎక్కువగా తింటే ఏంటి, బ్లడ్ ప్యూరిఫికేషన్ అనేది మంచిగా జరుగుతుంది కదా, దానికోసం అనమాట. ఇదిగోండి వేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లోనే కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు వేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎక్కువ రోజులు, ఎన్ని 5-6 నెలల సంవత్సరం అయినా కూడా తినచ్చు అనమాట. కానీ అన్ని రోజులైతే ఉండదు, ఎందుకంటే కాయలు తక్కువగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అందుకోసం ఈ పద్ధతిలో కనుక మనం పచ్చడి చేసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపులోనే మనకు అవసరమైనంత వరకే ఇదిగోండి నేను మిక్సీ పట్టి పక్కకు పెట్టా కదా, ఇందులో నాకు అవసరమైనంత వరకు వారం రోజులకు వచ్చే అంత పచ్చడి తీసి దాన్ని నేను తాలింపుకి వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇలా చేసి పెట్టుకుంటే ఏంటంటే ఈ పచ్చడి మనకి టిఫిన్లోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీలోకి కూడా, ఈ ఇడ్లీలోకి కానీ, అన్నంలోకి కానీ, దోశలోకి కానీ కొంచెం నెయ్యి వేసుకొని పిల్లలకు పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి ట్రై చేయండి. అసలు ఈ వీడియో అయితే ఇప్పటిది కాదు ఫ్రెండ్స్, ఫిబ్రవరిలో వీడియో అనుకుంటా. కాయలు దొరికేటప్పుడు కొత్త కొత్తగా కాయలు దొరుకుతాయి కదా, అప్పుడు వీడియో అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మనకి బయట దొరుకుతూనే ఉంటాయి, లావు మిరపకాయలు దొరుకుతూ ఉంటాయి, వాటితోటి కూడా చేసుకోవచ్చు పండు మిర్చికాయలతోని. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.